Welcome to my channel Megha Sandesam. రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. గగన్ గారిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను అని భూమి శరత్ చంద్రకు చెప్పడంతో శరత్ చంద్ర షాక్లో ఉంటాడు. చూసావా బావా, చూసావా దీని నాటకం అని అపూర్వ అంటూ ఉంటే, నువ్వు ఆగు అపూర్వ అని చెప్పి శరత్ చంద్ర అంటాడు. భూమి, చివరిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను, కావాలా ఆ గగన్ కావాలా నీకు అని చెప్పి శరత్చంద్ర భూమిని అడుగుతూ ఉంటే భూమి ఒక్కసారి షాకింగ్గా నిల్చుని చూస్తూ ఉంటుంది. ఏంటే సమాధానం చెప్పట్లేదు? బావ అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పు, బావ కావాలా ఆ గగన్ కావాలా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నాన్న మీరు కావాలి, గగన్ గారు కావాలి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నీ మనసులో ఇద్దరిలో ఒకరికి మాత్రమే స్థానం ఉంది. నీ మనసులో నేనుంటే వాడికి స్థానం లేదు, వాడుంటే నాకు స్థానం లేదు, ఎవరు కావాలన్నది నువ్వే తేల్చుకో భూమి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ప్లీజ్ నాన్న అలా మాట్లాడకండి, మీరిద్దరూ రెండు కళ్ళు అని చెప్పి భూమి అంటుంది. ప్లీజ్ భూమి, మాటలతో మహి చేయాలని చూడకో. నాన్న అని పిలుస్తున్నావు కాబట్టి కూతురుగా ఉంటున్నావంటే సంతోషంగా ఈ ఇంట్లో ఈ ఆస్తిలో నీకు వాటా ఇచ్చి మరీ కూతురుగా ఉంచుకుంటాను. లేదు గగన్ గాడే కావాలంటే గనక ఈ ఇంటి నుంచి శాశ్వతంగా వెళ్ళిపో అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ప్లీజ్ నాన్న అలా మాట్లాడకండి, గగన్ గారు కావాలి, మీరు కావాలి అని భూమి చెప్తూ ఉంటే, చెప్పాను కదా ఇద్దరిలో ఒక్కరికి మాత్రమే స్థానం ఉంది అని చెప్పి భూమి చెప్తూ ఉంటే, చెప్పవే చెప్పు, నిజమేంటో చెప్పు, నీ మనసులో బావకు స్థానం ఉందా లేకపోతే ఆ గగన్ గాడికి ఉందా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. చెప్పమ్మా భూమి, నీ ఆలోచన ఏంటో నిరభ్యంతరంగా భయపడకుండా చెప్పేసేయ్ అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఇక పక్కనే ఉన్న కృష్ణప్రసాద్ కూడా, అవునమ్మా భూమి, నువ్వు గగన్ని ప్రేమిస్తున్నానని మీ నాన్నకు ఎలాగో చెప్పావు కదా, నువ్వు గగన్ దగ్గర ఉండాలనుకుంటున్నావా మీ నాన్న దగ్గర ఉండాలనుకుంటున్నావా కూడా చెప్పేసేయ్ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. భూమి, ఇంకొక మాట, నువ్వు ఆ గగనే కావాలనుకుంటే ఇంటి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇంకా ఎప్పటికీ ఈ ఇంటికి రావద్దు, లేదు కావాలి నాన్న దగ్గరే ఉంటాను అంటే ఇక పైన ఆ గగన్ గాడి మొహం చూడనని ప్రమాణం చెయ్యాలి అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఇక భూమి ఏమీ తేల్చుకోలేని పరిస్థితిలో అయోమయంలో నిల్చుండిపోతుంది. చెప్పవే చెప్పు, నీకు బావ కావాలా లేకపోతే ఆ గగన్ గాడు కావాలా, ఏదన్నది తేల్చుకో. గగన్ కావాలనుకుంటే వెళ్ళిపో, బావ కావాలి అనుకుంటే బావ మీద ఒట్టేసి ఇక గగన్ని కలవనని చెప్పి మాటివ్వు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఇక భూమి ఏడుస్తూ, నాన్న మీరు కావాలి, అలానే గగన్ గారు కావాలి, మీ మీద ప్రమాణం చేసి గగన్ గారి కలవనని చెప్పలేవను, మీ మీద ప్రమాణం చేసి వెళ్ళి గగన్ గారిని కలిస్తే మీకు ప్రమాదం, మీకు ఏదైనా అయితే తట్టుకోలేవను నాన్న, మిమ్మల్ని నేల కీడవాలని నేను గగన్ గారితో చేతులు కలిపానని ఈ అపూర్వ గారు పైన ఎన్నో నిందలు వేశారు. ఆ నిందలన్నీ అబద్ధం నాన్న. గగన్ గారిని ప్రేమించడం మాత్రమే నిజము. ఆ విషయం మీకు తెలిస్తే మీరు బాధపడతారని మీకు చెప్పకుండా గగన్ గారి ఆఫీసులో పిఏగా జాయిన్ అయ్యాను, కానీ మిమ్మల్ని నేలకీడ్చడానికి కాదు నాన్న, అర్థం చేసుకోండి అని భూమి అంటూ ఉంటుంది. భూమి, ఇప్పుడు విషయం అది కాదు, కావాలా ఆ గగన్ కావాలా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. చెప్పాను కదా నాన్న, మీ మీద ప్రమాణం చేసి గగన్ గారిని కలవకుండా ఉండలేవును, అందుకే నాన్న నేనే ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అర్థమైంది కదా బావా, ఈ భూమికి నీకన్నా కూడా ఆ గగనే ఎక్కువ అని చెప్తుంది అని చెప్పి అపూర్వ అంటుంది. అపూర్వ గారు ఇలాంటి మాటలే చెప్పి నాన్న మనసుని మార్చేస్తున్నారు మీరు. గగన్ గారు మా నాన్న ఇద్దరు ఒకటే అని చెప్తున్నాను, కాకపోతే గగన్ గారికి దూరంగా ఉండలేవను, అందుకే నాన్న మీద ప్రమాణం చేయలేక ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నాన్న గగన్ గారు భర్తగా కావాలి, అలాగే నువ్వు తండ్రిగా కావాలి, మీరిద్దరూ కావాలి నాన్న అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటే అపూర్వ రెండు రూమ్లోకి వెళ్ళి భూమిలాగా లగేజ్ తీసుకొచ్చి విసిరేస్తుంది. ఇక శరత్చంద్ర అలానే చూస్తూ ఉంటే భూమి శరత్చంద్ర వైపు చూసి ఏడుస్తూ ఉంటుంది. ఏంటి నాన్న వెళ్ళిపోమ్మంటారా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. గగనే కావాలంటున్నావు కదా భూమి, కంటే గగనే ఎక్కువ అంటున్నావు కదా, ఆ గగన్తోనే ఉండు. ఆ ఇంట్లో మనుషులతో సంబంధం పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటే ఇక భూమి ఏడుస్తూ తన లగేజ్ తీసుకుని కృష్ణప్రసాద్ వైపు శరత్చంద్ర వైపు చూసుకుంటూ అలాగే తన కన్న తల్లి శోభచంద్ర ఫోటోని చూస్తూ ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. అమ్మ భూమి, కొడుకు గగన్ నిన్ను బాగా చూసుకుంటాడమ్మా, నువ్వేం బాధపడకు, కొన్ని రోజులు మీ నాన్న మనసు కూడా మారుతుంది అని చెప్పి కృష్ణప్రసాద్ భూమి వెనకాల నలు నడుస్తూ చెప్తూ ఉంటాడు. అమ్మ భూమి ఎక్కడికి వెళ్ళకు, గగన్ దగ్గరికి వెళ్ళు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక భూమి ఏడ్చుకుంటూ శరత్చంద్ర ఇల్లు దాటుతుంది. అమ్మయ్య, ఇన్ని రోజులకి ఆ భూమిని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాను, దాన్ని మళ్ళీ తిరిగి రానివ్వకుండా చెయ్యాలి అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఓసే శోభాచంద్ర, నిన్ను శాశ్వతంగా ఈ భూమి మీద లేకుండా చేశాను, నీ కూతుర్ని మళ్ళీ తిరిగి ఈ ఇంటికి పంపిస్తావా? అందుకే కూతురు అనేదాన్ని లేకుండా ఈ ఇంటి నుంచి పంపించేశాను. ఇక బావ మనసులో కానీ ఇంట్లో కానీ కూతురు కానీ నువ్వు కానీ వచ్చే ప్రసక్తే లేదు అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక నక్షత్ర ఏడుస్తూ అపూర్వ దగ్గరికి వెళ్తుంది. ఏంటి మమ్మీ నువ్వు చేసింది? ఆ భూమిని ఇంటి నుంచి బయటకు పంపించానని సంతోషపడుతున్నావు, కానీ ఆ భూమి గగన్ బావ దగ్గరికి వెళ్తే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే మధ్యలో పరిస్థితి ఏంటి, చచ్చిపోవడమేనా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది.
బేబీ, అసలు ఆ గగన్ గాళ్ళు ఏం చూసి నువ్వు ప్రేమిస్తున్నావే, వాడికంత సీన్ లేదే, నీకు అంతకు మించి సంబంధం తీసుకొస్తాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. లేదు మమ్మీ, నువ్వేం చేస్తావో తెలీదు, గగన్ బావే కావాలి, గగన్ బావకు పెళ్ళి జరిగిపోతే చచ్చిపోతాను అని చెప్పి నక్షత్ర ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. టార్చర్ అంతా కూడా ఇంట్లోనే ఉన్నట్టుంది. ఆ భూమి టెన్షన్ తీరిపోయిందంటే ఇప్పుడు నక్షత్ర టెన్షన్ పెడుతుంది అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ శారద ఫోన్ చేస్తాడు. శారద, భూమి వచ్చిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. భూమి ఇక్కడికి ఎందుకు వస్తుందండి అని శారద అంటుంది. ఇంట్లో పెద్ద గొడవ జరిగింది శారద. భూమి గగన్ ఆఫీస్లో పిఏగా పనిచేస్తుందని శరత్చంద్ర గారికి తెలిసింది. శరత్చంద్ర గారు భూమిని నేను కావాలా ఆ గగన్ కావాలని అడిగాడు. గగనే భర్తగా కావాలని భూమి చెప్పేసింది. అందుకే భూమిని ఇంట్లో నుంచి బయటకు పంపించేశారు శారద అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఏంటండి మీరు చెప్పేది? భూమి భర్తగా గగన్ కావాలందా? పిచ్చి పిల్ల, మనసులో అంత ప్రేమ పెట్టుకుని ఇప్పటి వరకు ఎందుకు బయట పెట్టలేదండి అని చెప్పి శారద అంటూ ఉంటే, ఆ విషయాలన్నీ తర్వాత చెప్తాను శారద, ముందు భూమి కోసం చూడు, భూమి ఇంటికి వస్తుందేమో చూడు, భూమి రాగానే నాకు ఫోన్ చేయి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. సరేనండి అని చెప్పి శారద ఫోన్ కట్ చేసి గుమ్మం దగ్గరికి వెళ్ళి భూమి కోసం చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పూర్వి శారద దగ్గరకు వచ్చి, ఏంటమ్మా ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు, అన్నయ్య కోసమా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కాదు పూర్వి, భూమి వస్తుందేమోనని చూస్తున్నా అని చెప్పి చెప్తూ ఉంటుంది. భూమి ఇక్కడికి ఎందుకు వస్తుందమ్మా, ఆ శరత్చంద్ర గారింట్లో సంతోషంగా ఉంటే అని చెప్పి పూర్వి అంటూ ఉంటే, లేదు పూర్వి, మీ అన్నయ్యనే భర్తగా కోరుకుంటున్నానని, గగన్ గారిని ప్రాణంగా ప్రేమిస్తున్నానని ఆ శరత్చంద్రకు చెప్పిందంట. శరత్చంద్ర వాళ్ళు ఇంట్లో నుంచి భూమిని గెంటేశారంట అని చెప్పి శారద పూర్వికి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా అని పూర్వి అడుగుతూ ఉంటే, నిజం పూర్వి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, భూమి వస్తుందేమో నేను కూడా చూస్తానని చెప్పి పూర్వి అంటుంది. ఇక శారద పూర్వి ఇద్దరు కూడా భూమి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక గగన్ ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాడు. ఏంటమ్మా దేనికోసం చూస్తున్నారు అని చెప్పి శారదను అడుగుతూ ఉంటాడు. భూమి ఏమైనా కనిపించిందా గగన్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. భూమి నాకెందుకు కనిపిస్తుందమ్మా, ఆ శరత్చంద్ర ఇంటికి వెళ్తున్నానని చెప్పి ఆఫీస్ నుంచి వెళ్ళిపోయింది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అది కాదు గగన్, గగన్ గారిని ప్రాణంగా ప్రేమిస్తున్నాను, గగన్ గారే భర్తగా కావాలని భూమి శరత్చంద్రకు చెప్పిందంట. ఆ శరత్చంద్ర వాళ్ళు భూమిని ఇంట్లో నుంచి బయటకు పొమ్మన్నారంట. భూమి ఏడుస్తూ ఇంట్లో నుంచి బయటకు వచ్చిందంట గగన్. భూమి ఎక్కడ ఉన్నా తీసుకురా గగన్ అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా అమ్మా, భూమి ప్రాణంగా ప్రేమిస్తుందా అమ్మా, భర్తగా కోరుకుంటుందా అమ్మా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే, అవునరా గగన్, ఇప్పుడే ఆయన ఫోన్ చేసి చెప్పారు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, భూమి ఎక్కడ ఉన్నా సరే భూమిని తీసుకొస్తానని చెప్పి గగన్ బయలుదేరతాడు. ఇక మరోవైపు భూమి ఏడ్చుకుంటూ రోడ్డు మీద నడిచి వస్తూ ఉంటుంది. ఇక గగన్ భూమిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక అలా గగన్ కాస్త దూరం వెళ్ళిన తర్వాత భూమి కనిపిస్తుంది. ఇక భూమి దగ్గరికి వెళ్ళి భూమి భూమి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. భూమి గగన్ని చూసి ఏడ్చుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని హగ్ చేసుకుంటుంది. రా భూమి వెళ్దాం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఎక్కడికి అని చెప్పి భూమి అడుగుతుంది. అక్కడ జరిగిందంతా తెలిసింది భూమి, రా ఇంటికి వెళ్దాం అని చెప్పి గగన్ అంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.